జాగ్రత్తగా ఉండకపోతే ఎంతెంత కోల్పోతామో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన యొక్క దుఃఖాలు ఎవరెవరికి లాభాలు అనే దాని గురించి తెలుసుకుందాం. మనకు ఒక రోగం వచ్చిందండి అనుకుందాం. మనం కరెక్ట్గా ఉండట్లేదు, భుజించట్లేదు, నీళ్లు తాగట్లేదు, మన శరీరాన్ని మనం పట్టించుకోవట్లేదు, ఎట్లా ఉంటే అట్లా తింటున్నాం, ఎలాగంటే అలా చేస్తున్నాం. రోగం వచ్చింది, లాభం ఎవరికి? డాక్టర్కి. అవును కదా. ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాము, దాంట్లో ఏదో ఒక కష్టం వచ్చింది, దానికి ప్లానింగ్ బాగా కరెక్ట్గా లేదు, కరెక్ట్ మెథడ్ నేను ఆలోచించలేదు, ఫస్ట్ ఫస్టే నేను కరెక్ట్గా చేయలేదు. లాభం ఎవరికి? సిద్ధాంతికి. అవును కదా. అన్నదమ్ములు పోట్లాడుకున్నారు, అక్క చెల్లెళ్ళు పోట్లాడుకున్నారు, అన్న చెల్లెళ్ళు పోట్లాడుకున్నారు, భార్యాభర్తలు పోట్లాడుకున్నారు. లాభం ఎవరికి? లాయర్కి కదా. ఇట్లాగే మనకు వచ్చే కష్టాలన్నీ కూడా కష్టాలు తెచ్చి పెట్టుకోవటం, ప్రేమ, అభిమానము, వాత్సల్యము ఇవన్నీ ఏమీ లేకుండా కోరిక ఎదుటివాళ్ళని పతనం చేసి నేను పొందాలి అనే దాని గురించి గనక మనం ఆలోచిస్తా ఉన్నాము అని అంటే లాభం పక్కనోడు తన్నుకెళ్ళిపోతాడు. అవునా కాదండి? మన దుఃఖాలే బయట వాళ్ళకి లాభాలు. కాబట్టి మనం ఆలోచించాల్సింది ఏంటో తెలుసా? మనం ఏది వచ్చినా సరే మనమే సొల్యూషన్ చేసుకోవాలి. మొట్టమొదటి అది రాకుండా చూసుకోవాలి. ఏమైతుంది ప్రేమగా ఉంటే? నష్టమేం లేదు. ఎవరిని మనం ప్రతి పనిలో కూడా ఒక స్కెచ్, ఒక ప్లానింగ్తో గనక మనం చేసుకున్నాము అని అంటే, ప్లానింగ్ ఉన్నదండి అయినా సరే నష్టపోయాము అని అంటే అది స్వల్పమైన నష్టమే కానీ అసలు ప్లానింగ్ లేకుండా నువ్వు ఏది బిగిన్ చేసినా కూడా పరమ నష్టం పోతావు, పూర్తిగా నష్టపోతావు, ఉన్నది కట్టింది కూడా వదులుకోవాల్సి వస్తున్న పరిస్థితి వస్తుంది. అందుకని అట్లాగే ఒక ప్లానింగ్తో కనుక మనం చేస్తే బయటవాడికి మనం లాభం చేకూర్చాల్సిన అవసరం, వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఉండొచ్చండి మనం. అది ఎలాగా అనేది ఇప్పుడు చక్కటి ఉదాహరణతో తెలుసుకుందామండి. మన లోపల అసలు మన యొక్క యథార్థమైన అవతారాన్ని, మన హృదయాన్ని ఎట్లా తెలుసుకోవాలి అంటే ఒక సాగు చేయాలండి. అంటే దున్నాలి. మనం సాధకులం కదండి, మనం రైతులం అనుకుందామండి. రైతులం పొలంలో ఉండే పనికిరాని మొక్కలన్నిటినీ ముళ్ళని పెరికి తీసేస్తామా లేదా? దానిని బాగా దున్ని నీరు పట్టించి పంట నాటుతామా లేదా? ఒక గింజ రావాలి అంటే ఎంత చెయ్యాలి? నీరు పట్టి పంట నాటుతాం. తర్వాత మేకలు గొర్రెలు రాకుండా కంచె వేసి కాపాడుకుంటాం. అట్లాగే మన ఆలోచనలకి మనం ఏదైనా బిగిన్ చేసాము అని అంటే దాని చుట్టూత ఎవరి కన్ను పడకుండా, ఎవరికి అవకాశం లేకుండా ముందలగా ప్లానింగ్గా కంచె అనేది కట్టుకోవాలండి. గొర్రెలు అది రాకుండా కంచె వేస్తాం. దానిని రక్షించినప్పుడు మాత్రమే మనకి ఫలితం వస్తుంది. అవునా కాదా? అట్లాగే మన హృదయ భూమిలో అహంకారము, మమకారం అనే ముళ్ళని, చెత్తనంతా ఏరిపారేయాలండి. ముందర ఈ మమకారం అహంకారంతోటేనండి వస్తుంది ఫస్ట్ ఫస్ట్ కూడా. ప్రతి ఒక్కళ్ళకి ఈ మమకారం, అహంకారం, మమకారం, అహంకారం, వీటితోటి అందరు దూరం అయిపోతుంటారు. ఒళ్ళు కూడా పాడైపోతుంది, అనారోగ్యానికి పాలైపోతుంది, ఆస్తులు వదులుకోవాల్సి వస్తుంది, ప్రేమానురాగాలు వదులుకోవాల్సి వస్తుంది, చుట్టూ ఉన్న జనం దూరం అయిపోతున్నారు.
మనకు చెడ్డ పేరు రావటం, ఇట్లాంటివన్నీ కూడా మమకార అహంకారాల వల్లే వస్తుందండి. అట్లాగే చెత్తనంతా పెరికి పారేస్తామా లేదా? ఇంకా క్రమశిక్షణతో దాన్ని బాగా దున్ని ప్రేమ అనే జలమును పోస్తాం. అవును కదా? ఒక పంటని సాగు చేయాలంటే చూడండి, మన హృదయాన్ని సాగు చేసుకోవాలంటే ప్రేమ అనే జలాన్ని నింపుతాం. తర్వాత సత్యము, నేను సత్యంగా ఉంటున్నానండి, నాకు ప్రేమ అనురాగాలు, ఎక్కడ న్యాయం ఉంటే అటు మాట్లాడతాను, నేను అందరికీ మంచి చేస్తాను, నేను న్యాయంగా ధర్మంగా ఉంటాను అని మనసులో హృదయానికి చెప్పుకొని నేను సత్యం అనే విత్తుని నా హృదయంలో నేను నాటుకుంటున్నాను. అప్పుడు నాటాం కదండి, అప్పుడు ఏం చేయాలి? నామం అనే మొలక లెగుస్తుందండి. ఎప్పుడైతే సత్యంగా ఉంటామో నామం అనే మొలక లెగుస్తుందండి. దానికి భక్తి అనే పంట పండుతుందండి. చూసారండి, మనం వేసింది ఏంటి అంటే మొట్టమొదట దాని క్రమశిక్షణతో దాన్ని చూసి ప్రేమ అనే జలం పోసి ఈ హృదయంలో సత్యం అనే విత్తనాన్ని నాటాము. నేను ఎప్పుడు సత్యంగా ఉంటాను అని అనుకుంటే ఏముందండి, ఇంకంతా మొలకొచ్చేది ఏంటి? నామమే. ఇంకే భగవంతుడి నామమే చేయాలనిపిస్తుంది. భగవంతుడి నామంతో మనకు వచ్చే ఫలితం ఏంటి? పంట పండుతుంది. ఏంటది? భక్తి, ఆయన మీద ప్రేమ పండుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది? ఎప్పుడైతే భగవంతుడి మీద ప్రేమ పెరుగుతుందో ఆయన చేసే పనులన్నీ మనము చేయాలనిపిస్తుంది కదా. కామము మొదలైన మృగములు రాకుండా, అంటే ఏంటి, బయట నుంచి కోరికలు, ప్రపంచం మీదకి వెళదాం, వాళ్ళని దూషిద్దాం, వీళ్ళని దూషిద్దామని మృగాలు మన దగ్గరికి రాకుండా భగవంతుడిని ఎప్పుడు స్మరణ చేస్తూ ఉంటాం. హే పరంధామ, హే పరమాత్మ, హే కృష్ణ, హే రామ్, హే రామ్ అంటూ మనం స్మరణ చేసుకుంటూ ఉంటాం. అప్పుడు ఆ ప్రేమ, ఆ భక్తి, ఆ లోపల ఉన్న ఫలితం మనకు తెలుస్తుంది కదండి. మనకి ఇంకెప్పుడు అదే తినాలి, అదే ఆస్వాదించాలి అనిపిస్తుంది. ఈ విధంగా కనుక మన హృదయాన్ని పోషించుకున్నట్టయితే మన నామము, మన భక్తి, మన ప్రేమ ఇవన్నీ కూడా నామిగా ఫలిస్తాయండి. అంటే మొలకలు వచ్చేసినాయండి, ఫలితం వచ్చేసింది. దానిని భుజించేటప్పుడు ఉంటుందండి బ్రహ్మానందమే బ్రహ్మానందం. అనుభవించి అమరత్వాన్ని పొందాలండి. అంటే ఏంటి? భగవంతుణ్ణి అనుభవిస్తాము. భగవంతుణ్ణి ఎప్పుడైతే అనుభవిస్తామో మనము ఆనందాన్ని పొందుతాము. హరి ఓం.